ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకుంటున్న అవ్వాతాతల కష్టాలు స్టార్ట్ అయినాయనే చెప్పుకోవాలి. గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఇంటికే పెన్షన్ తీసుకొచ్చి ప్రతి నెల మొదటి తారీఖున, అది ఆదివారం అయినా సెలవైనా ఏ పరిస్థితి ఉన్నా కూడా ప్రతి నెల మొదటి తారీఖున ఇంటికే వాలంటీర్ వచ్చి పెన్షన్ అందజేస్తూ ఉండేవారు. ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న ఈవెంట్స్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్స్ వాళ్ళ ఫోన్లు అన్ని ట్యాబ్స్ అన్నీ కూడా వాళ్ళ ఉన్నతాధికారులకు సరెండర్ చేసి వాళ్ళు ఎటు ఎటువంటి సంక్షేమ పథకాలను కూడా ఇంటికి చేర్చకుండా ఈ మూడు నెలలు అంటే ఇప్పుడు మొదలుకొని రిజల్ట్స్ వచ్చే వరకు కూడా మూడు నెలల వరకు కూడా వాళ్ళ మీద ఆంక్షలు పెట్టడం జరిగింది. సో ఈ మూడు నెలలు కూడా ఈ ఎవరైతే ముసలి ముతక అందరూ ఉంటారో ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళంతా కూడా వాళ్ళు అధికారులు ఎక్కడికైతే చెప్తారో, అది పంచాయతీ ఆఫీస్ అవనివ్వండి, లేదా సచివాలయం అవనివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ అవనివ్వండి, ఎక్కడికైతే చెప్తారో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. అది ఇంతకుముందు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు పద్ధతి ఏదైతే ఉందో, ఎవరైతే ఓపిక ఉన్న వాళ్ళు కాళ్ళు చేతులు కూడగట్టుకుని అక్కడికి వెళ్ళి వెయిట్ చేసి పొద్దున్న సాయంత్రం వరకు వెయిట్ చేసి, లేదా ఆ రోజు అవ్వకపోతే నెక్స్ట్ డే వెళ్ళి ఆ పెన్షన్ తెచ్చుకునే పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతికి ఇప్పుడు రోల్ బ్యాక్ అయింది. సో ఎవరైతే ఓపిక ఉందో వాళ్ళు మాత్రమే వెళ్ళి తెచ్చుకోగలుగుతారు. బాగా పండు ముసలు లాంటి వాళ్ళు లేదా ఆత్మాభిమానం కలిగిన వితంతువులు లాంటి వాళ్ళు వాళ్ళైతే వెళ్ళి తెచ్చుకోవడం అనేది జరగదు. సో ఈ మూడు నెలల్లో కూడా ఈ పద్ధతి అయితే జరగబోతుంది. అయితే ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వానికి ఆల్టర్నేటివ్స్ ఏమైనా చూసుకోమని చెప్పింది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్స్ అంటే ఇంటికి వచ్చి ఇచ్చే విధానం కాకుండా వేరే వెసులుబాటు ఏమన్నా ప్రభుత్వం చేయగలుగుతుందేమో చూడాలి. మొత్తానికి ప్రతిపక్షాలు Nimmagadda Ramesh కుమార్ గారి ద్వారా సక్సెస్ఫుల్గా ఈసీతో ఈ వాలంటీర్స్ విధులను అయితే రద్దు చేయించగలిగారు. దీనివల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందన్న బేసిక్ థింగ్ని వాళ్ళైతే మర్చిపోయారు. అయితే ఇది ఇది ఫైర్ బ్యాక్ అవుతుంది అనేది వాళ్ళు గ్రహిస్తే మంచిది. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కొత్త వెపన్ ఇచ్చినట్టే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తారంటే, చూసారా వీళ్ళు ఎలక్షన్కి ముందే మీకు పథకాలు ఇంటికి రానియకుండా చేస్తున్నారు, ఎలక్షన్స్లో ఒకవేళ వీళ్ళు గెలిస్తే ఈ పథకాలు పర్మనెంట్గా బ్యాన్ చేస్తారు అని చెప్పే ఆస్కారం ఉంటుంది. ఇది ప్రతిపక్షాలకే నెగిటివ్ అవుతుంది. మరి ఇలాంటి నిర్ణయాన్ని ఎందుకు తీసుకుని ఆ విధంగా చేయగలిగారు అనేది ప్రతిపక్షాలే బేరీజ్ వేసుకోవాలంటే దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంది, దానివల్ల వచ్చే డిసడ్వాంటేజ్ అనేది రెండింటిని క్రాస్ వెరిఫై చేసుకొని ఇట్లాంటి ఒక డెసిషన్ తీసుకుని ఉంటే బాగుండేదని నాకైతే అనిపిస్తుంది. అదేవిధంగా ఇదే విషయాన్ని మేధావులు కూడా చెప్తున్నారు. ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు అయితే వస్తాయో ఇలాంటి ఒక నిర్ణయంతో ఆ సీట్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని మేధావి వర్గాలు అయితే విశ్లేషిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ పెన్షన్దారులకైతే ఇది కొంచెం షాకింగ్ న్యూసే. చూడాలి మరి ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, నెక్స్ట్ స్టెప్స్ ఏంటనేది అయితే రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. కాకపోతే ఈ మూడు నెలలు మాత్రం కొంచెం పెన్షన్దారులకి కష్టకాలమనే మనం చెప్పుకోవాల్సి వస్తుంది.